అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
మనకి శ్యామల నవరాత్రులు ప్రారంభం అవబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు నవరాత్రుల పూజా విధానాలు ఆచరించలేని వాళ్ళు ఆఖరి మూడు రోజులు ఆచరించవచ్చా? అసలు ముందు ఈ ఆచరించే విధానం గురించి మాట్లాడుకునే ముందు ఎవరు ఆచరించాలి, అసలు ఎందుకు ఆచరించాలి, ఈ నవరాత్రుల పూజా విధానాన్ని ఆచరిస్తే వచ్చే ఫలితం ఏంటి, వాటి గురించి మాట్లాడుకుందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి, ఏ నవరాత్రులైనా సరే మనం కొన్ని సిస్టమ్స్ అనేవి పాటిస్తాం. దీక్ష అనుకోండి, నవరాత్రులు అనుకోండి, ఏవైనా అనుకోండి. అయితే ఇందులో కొంతమంది ఇవి చెయ్యకూడదు అంటుంటారు. ఎందుకంటారు అనేది దాని మీద ఒక క్లారిటీ ఇస్తాను నేను మీకు. ఇప్పుడు సాత్విక దేవత సంబంధించినవి చేసేటప్పుడు మీరు ఎన్ని డ్యాన్సులు వేసినా పర్లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ కొంచెం ఉగ్ర సంబంధించినవి, కొంచెం ఎక్స్ట్రా ఎనర్జీస్ అంటే హై పవర్లో ఉండేటువంటివి మాత్రం మనసులో కూడా పక్కవాడిని తిట్టుకోకూడదు. నెగటివ్ నెగటివ్ ఆ తొమ్మిది రోజులు నెగటివ్ థాట్ అనేటువంటి మైండ్లో రాకూడదు మీకు.
చేస్తున్నప్పుడు ఓహో
అంత నిష్టగా ఉండాలి. నిష్ట అంటే ఏదో బాహ్యంగా కనబడేవి మాత్రమే కాదు. ఏదో బాహ్యంగా నేను బ్రహ్మచర్యం పాటిస్తున్నాను, నేల మీద నిద్రపోతున్నాను, రెండుసార్లు స్నానం చేస్తున్నాను, ఉదయం సాయంత్రం పూజ చేస్తున్నాను, ఇవి కాదు. మానసికంగా, ఎందుకంటే భగవంతుడు ఉండేది లోపల. తటిలతా సమర్చి షట్చక్రోపరి సంస్థ అంటే అమ్మవారి లోపల ఉండి చక్ర ఆరు చక్రాల చుట్టూ మెరుపు తీగలా తిరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి, ఇలాగా చాలా ఉన్నాయి. అమ్మవారు ఎక్కడుంది, ఏమిటి, ఎవ్రీథింగ్ మీకు లోపల ఒక దీక్షలా తీసుకుని తొమ్మిది రోజులు చేసేటప్పుడు మీరు లోపలికి ఒకలాగా బయటకు ఒకలాగా కనుక మీ జీవితాన్ని సాగించినట్లయితే అది మీకు ఫలితాన్ని ఇవ్వదు కాదు కదా. అలా కాకుండా మీరు కనుక ఖచ్చితంగా అంటే నియమ నిబంధనలు ఎలాగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్యామల అమ్మవారు అంటే ఎవరో మీరు ముందు తెలుసుకోవాలి. ఊరికే పూజ చేసుకుంటూ వెళ్ళడం కాదు. ఈ తన యొక్క స్వరూపం సరస్వతీదేవి యొక్క స్వరూపం శ్యామల అంటే.
ఓహో.
రాజశ్యామల అంటాం, మాతంగి అంటాం అదే స్వరూపాన్ని. అదేవిధంగా నీల సరస్వతి అంటాం, సరస్వతీదేవి అంటాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారు అంటే నాలెడ్జ్ కోసం చేయాలి.
ఓహో.
నాలెడ్జ్ అన్నిటికంటే గొప్పది ఏంటంటే నాలెడ్జే.
అంతే.
ఇప్పుడు బోల్డ్ అంత కోట్ల డబ్బులు ఉన్నాయి, కానీ మీకు తెలివితేటలు లేవనుకోండి ఏం చేసుకుంటారు? వాటిని ఎట్లా యూటిలైజ్ చేయాలో కూడా తెలియదు కదా.
అవును, చెయ్యాలి అంతే.
డబ్బు ముఖ్యమా నాలెడ్జ్ ముఖ్యమా అంటే నాలెడ్జే ముఖ్యం.
అవును, సంపాదించుకోవచ్చు.
నాలెడ్జ్ ఉంటే ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది, కానీ డబ్బు ఉన్నంత మాత్రం నాలెడ్జ్ రావాలని రూల్ లేదు.
అవును.
అయితే ఎవరికైతే నాలెడ్జ్ కావాలనుకుంటున్నారో వాళ్ళ పిల్లలు ఎవరైనా చదవట్లేదు అనుకోండి, ఉదాహరణకి ఇది పెద్దవాళ్ళు చేస్తారు, చిన్నపిల్లలు చదవట్లేదు, పిల్లలు చదవాలనేటువంటి భావనతో చేసినా కూడా ఖచ్చితంగా ఈ శ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అయితే ఈ తొమ్మిది రోజులు ఫస్ట్ అసలు ఎందుకు చేయలేము అనేది ప్రశ్నించుకోవాలి.
ఓకే.
అంటే ఏమిటి, బద్ధకంతో చేయలేకపోతున్నామా, ఏదైనా మధ్యలో మనకి కొన్ని అడ్డ ఇబ్బందులు వస్తాయి, అలా ఏమైనా వచ్చిందా, అనారోగ్యమా, ఎక్కడికో ఊరు వెళ్ళవలసి వచ్చిందా అనుకోకుండా సడన్గా, ఇలాంటి సందర్భాలు ఏదైనా ఉంటే పర్లేదు.
ఇబ్బందులు వచ్చి
కానీ ఏమీ లేకుండా ఆఖరి మూడు రోజులు మూడు రోజులు చేస్తే సరిపోతుంది కదా అని అనుకోకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక పూట తినొచ్చు, మనం మూడు పూటలు తినొచ్చు. మరి మూడు పూటలు ఎందుకు తింటున్నావు, ఒక పూట తినొచ్చు కదా అంటే అట్లా కాదు కదా. నువ్వు నీకు ఆకలేస్తుంది కాబట్టి ఎలా అయితే తింటున్నావో ఈ యొక్క జగత్తుకు మొత్తం నాలెడ్జ్ ఇచ్చేటువంటి అమ్మవారికి కృతజ్ఞతాభావనతో. మీకు చూడండి, కొంతమంది మతిస్థిమితం లేని వ్యక్తులు ఉంటారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళకి అసలు ఎప్పుడు బాత్రూమ్ వస్తుందో తెలియదు, లేకపోతే ఏం మాట్లాడాలో తెలియదు.
అవును.
అంటే వాళ్ళకి నాలెడ్జ్ అనేది కట్ అయిపోయింది, వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లే.
అవును.
కానీ అలా కాకుండా మనం చాలా చక్కగా ఉన్నాం. అంటే ఎవ్రీ సెకండ్ మనం ఏం చేస్తున్నాము, మనకేం కావాలి, మనం అంటే ఏమిటనే ఒక గుర్తింపుని, మన ఆలోచన విధానాన్ని ఇచ్చేది సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి ఈ రూపంలో ఉంది. కాకపోతే ఈ శ్యామల అమ్మవారు లలిత అమ్మవారి దగ్గర మంత్రిని అంటారు. అంటే యుద్ధం యొక్క ప్లానింగ్ మొత్తం ఆవిడే ఇస్తుంది.
ఓహో!
ఈ సైన్యాన్ని మొత్తం అధ్యక్షురాలేమో వారాహిదేవి అయితే, ఈ సైన్యం మొత్తం ఎట్లా ప్లానింగ్, అసలు ఏ వ్యూహం వేయాలి, ఏ రాక్షసుని ఎలా కొట్టాలి, ఏంటంత ప్లానింగ్ అంతా ఇచ్చేది శ్యామల అమ్మవారు. మన జీవితంలో ఏదైతే పోరాటం ఉంటుంది చూడండి, మనకు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యని మనం ఎలా అధిగమించాలి.
అవును.
ఇప్పుడు <clears throat> చదువుకునేటువంటి నాలెడ్జ్ వేరు. అంటే మీరు బాయ్ మనకి చూడండి లౌకికంగా ఒకటో తరగతి తరగతి నుంచి పదో తరగతి, దాని తర్వాత ఇంటర్, తర్వాత డిగ్రీ, దాని తర్వాత మీరు ఇంకోటి ఏదో పిహెచ్డీ చేస్తారా, పీజీలు చేస్తారా, లేకపోతే ఇంకేదైనా స్పెషలైజేషన్ చేస్తారో, that is different.
అవును. అవును.
కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎలాగ మీరు డీల్ చేస్తున్నారు అనే దాని మీద మీ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఎంత చదువుకున్నా చూడండి, కొంతమంది ఎంటెక్లోనే ఎక్కడో మా సరిగ్గా మార్క్స్ రాలేవని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాడు, బీటెక్లోనో సమ్ టెన్త్ క్లాస్లోనో.
అవును. అవును.
అంటే ఏమిటి, ఆ మనోధైర్యాన్ని ఇచ్చేటువంటిది, మీ కంప్లీట్ లాజికల్ థింకింగ్ని ఇచ్చేటువంటిది శ్యామల అమ్మవారు.
ఓకే. ఓకే.
అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ఒక అవకాశంగా మార్చుకునేటువంటి థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో శ్యామల అమ్మవారు.
అంటే రైట్ డెసిషన్ తీసుకోవడానికి అనుకోవచ్చు ఒక రకంగా.
రైట్ డెసిషన్ అంటే సమస్య నుంచి అది సమస్యగా చూడకుండా ఈ సమస్యను మనం ఎలా మార్చుకోగలం.
ఓకే. పరిస్థితులకు మన మనం అనుకూలంగా మార్చుకోవడం.
అసలు అలా మార్చుకునేవాడు ఎప్పుడు కూడా సమస్య ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటాడు.
అంతే.
ఎందుకంటే వాడికి అదే ఆపర్చునిటీ కదా, అవకాశం ఇచ్చినట్టు అవుద్ది ఆ సమస్య.
అవును. అవును. అవును.
కాబట్టి ఆ రకంగా ఎవరైతే చేస్తారో అంటే ఆ రకమైనటువంటి థాట్ ప్రాసెస్ కావాలనుకుంటారో, మనోధైర్యం కావాలనుకుంటారో వాళ్ళందరూ చేయవలసినటువంటిది శ్యామల అమ్మవారు. ఎవరికి వద్దు చెప్పండి?
హ్మ్. అందరికీ కావాల్సింది.
కాకపోతే ఏంటంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ అమ్మవారి గురించి పూర్తిగా తత్వం తెలుసుకోవడము, ఆ తొమ్మిది రోజులు కూడా కంప్లీట్గా మనసా వాచా కర్మన ఎప్పుడు అదే ధ్యానంలో ఉండడం, అలా అని పనులన్నీ మానేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
చేసినట్లయితే ఖచ్చితంగా మీరు తొమ్మిదో రోజు తర్వాత మీ థింకింగ్ ప్యాటర్న్స్లో చాలా తేడా వస్తుంది.
ఓకే.
అయితే ఇందులో చాలామంది ఏంటంటే పలానా గారెలు వండాలా, దద్దోజనం వండాలా, వండాలి తప్పేం లేదు.
<coughs>
కాకపోతే ఏంటంటే మీకు లేనప్పుడు కంపల్సరీ అప్పు చేసి వండాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్. ఓకే.
భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించడం. ఏ మంత్రం చదువుకోవాలి? shyamala dandakam చదువుకోవచ్చు, సరిపోతుంది రోజు ఉదయం సాయంత్రం.
హుహు.
శ్యామల అమ్మవారికి సంబంధించిన ఏదైనా మంత్రం ఉందనుకోండి, రోజు ఎక్కువసేపు జప జపం కనుక చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే ఈ పూజ చేస్తున్న తొమ్మిది రోజులు కొన్ని కొన్ని కొంతమందికి కొన్ని కొన్ని దర్శనాలు కూడా జరుగుతాయి. ఎలా అంటే చిలకలు రావడం, లేకపోతే స్వప్నంలో అమ్మవారు కనబడడం, స్వప్నంలో ఏదో అమ్మవారు ఎక్కడికో తీసుకెళ్తున్నట్టు అనిపించడం, కొంతమందికి గజ్జల చప్పుడు వినబడడం, కొంతమందికి వీణ చప్పుడు వినబడడం, ఇలాంటివి కూడా జరుగుతాయి.
ఓహో! అంటే ఇది దేనికి సంకేతం అనుకోవాలి ఇలా జరిగితే?
అమ్మవారు అమ్మవారు మీకు దగ్గరలో ఉంది అని తను చెప్తూ ఉంటుంది. యాక్చువల్గా సాధకులకి, సర్వసాధారణంగా సాధకులు ఉంటారు కదా, వాళ్ళకి కొన్ని కొన్ని ఎనర్జీస్ దగ్గరికి వచ్చినట్టు తెలుస్తాయండి.
హ్మ్. హ్మ్.
కొంతమందికి అయితే ఇట్లా మీరు జపం చేస్తుంటే ఇలా వచ్చి ఇలా చేయి ఇలా అన్నట్టు అనిపిస్తుంది, సీరియస్గా
ఆహా! ఓకే. ఓకే.
అనిపిస్తుంది. అంటే తను దర్శనం ఇచ్చే ముందు ఎంత ధైర్యంగా ఉన్నాడు, కనిపిస్తే గబుక్కని అమ్మో అని చెప్పి భయపడిపోతే, అందుకని తన ఇది తను చూపిస్తుంది.
హ్మ్. అవును. ఓకే. ఓకే. హ్మ్. అంటే మనం పూజ నిష్టగా చేశాం కాబట్టి ఇలాంటి సంకేతాలన్నీ మనకు కనిపించాయి అని చెప్పి మనం చేసిన పూజ పద్ధతిగానే ఉంది అని భావించొచ్చా?
దర్శనం కోసం చేస్తారండి. యాక్చువల్గా దర్శనం కోసం చేస్తారు.
హ్మ్.
ఎప్పుడైతే మీకు వన్స్ ఒకసారి దర్శనం జరిగిందంటే మీ థాట్ ప్రాసెస్ మొత్తం మారిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఉన్నారు, ప్రతి ఒక్కరికి ఎక్కడో జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కడో డౌట్, మనం పూజ చేస్తున్నాం, మనకి ఇన్ని రోజుల నుంచి దేవత కనబడలేదు, నిజంగా ఉందా లేదా, కొన్ని పనులు అవుతున్నాయిగా అనుకున్నప్పుడు ఉంది అనుకుంటాం, మళ్ళీ ఒక్కోసారి లేదేమో, ఉందేమో లేదేమో, కానీ ఒకసారి కనిపిస్తే
అవును. హ్మ్. హ్మ్. <chuckles>
అంటే ఆ భక్తుడి యొక్క భక్తికి మెచ్చి ఒక్కసారి దర్శనం ఇస్తే కంప్లీట్గా ఇంకా దాంట్లోనే ఉంటాడు కదా.
అంతే. అంతే.
కనబడ్డప్పుడు మీరు ఎలా ఉంటారు చెప్పండి? ఒక్కసారి కనబడింది దేవత, అప్పటి నుంచి ఇంకా కంప్లీట్ బిలీవ్నెస్ వచ్చేసింది ఇంకా మీకు, లేదు ఉన్నారు, ఉన్నప్పుడు నేను చేయాలి అనేటటువంటిది.
అవును. అవును.
ఇప్పుడు ఒక రెండు గదులు ఉన్నాయండి, పక్క రూమ్లో వంటగదిలో మీరు ఉన్నారు, ఈ రూమ్లో మీ అమ్మగారు ఉన్నారు.
హ్మ్.
మీ అమ్మగారు ఉన్నారని చూశారు, ఉన్నారని చూసిన తర్వాత ఆవిడ కోసం టీ పెట్టి అన్ని తయారు చేసుకుని లోపల తీసుకెళ్తారు.
హ్మ్. అంతే.
ఉన్నారో లేదో డౌట్ డౌట్ పడుతున్నారు అనుకోండి, అసలు టీ చేయాలా వద్దా అని డౌట్ మీకు, ఒక అన్నం వండాలా వద్దా అని డౌట్ మీకు, లేదు కన్ఫామ్గా ఇప్పుడు ఏదో ఊరు వెళ్ళారు, ఇప్పుడు మధ్యాహ్నం కల్లా నేను వస్తాను అని చెప్పింది మీ అమ్మగారు.
కన్‌ఫ్యూజన్‌లో ఉంటాం. హ్మ్. హ్మ్.
లేదు లేదు ఇక్కడే ఉన్నా ఇంకో గంటలో వచ్చేస్తున్నాను నేను, అక్కడి నుంచి వన్ అవర్ కంటే ఎక్కువ పట్టదు కదా అంటే వండుతారు.
అసలు వస్తుందో రాదో తెలియదు, అసలు సిటీలో ఉందో లేదో తెలియదు, ఊరెందో లేదో తెలియదు. అప్పుడేంటి మీకు కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది.
అవును.
ఒక సాధకుడి యొక్క సాధ అతను చేసే సాధనను బట్టి అతను అమ్మవారిని చేరుకోవాలి అనేటువంటిది యోగంలో ఉన్నప్పుడు అమ్మవారు ఆ యొక్క జీ జాతకుడికి, ఎవరైతే సాధకుడు ఉన్నారో వారికి ఖచ్చితంగా దర్శనమిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆవిడ కోరుకుంటుంది.
హ్మ్.
అది
మరి ఇప్పుడు నియమాలండి?
బ్రహ్మచర్యం పాటించడము, మనసా వాచా కర్మన మీరు శుద్ధిగా ఉండడం, ఏది మాట్లాడుతున్నామో అది మైండ్లో ఉండాలి, మైండ్లో ఉన్నది మనసులో ఉండాలి, అదే మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఏదో బయటకు మాత్రం ఒక రకంగా లోపల రకంగా ఉంటే మీకు ఫస్ట్ భగవంతుడు చూసేది మీరు మటన్ తింటున్నారా చికెన్ తింటున్నారా ఇది చూడదండి ఎప్పుడు కూడా. మీరు ఎంత బాగున్నారు, పక్కవాడిని ఇబ్బంది పెడుతున్నారా బాగున్నారా, పక్కవాడు ఏదైనా తెచ్చుకుంటే కులుకొని ఏడుస్తున్నారా, అలా ఏడుచే దగ్గర భగవంతుడు ఉండడు.
హ్మ్. ఓకే.
మరి ఏడ్చేవాడికి కూడా బాగానే నడుస్తుంది కదా, పూర్వజన్మ కర్మ వల్ల వస్తున్నాయి వాడికి డబ్బులు కానీ హోదా కానీ. పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని విత్డ్రాల్ చేసుకుంటున్నాడు అంతే, మరొకటి ఏం లేదు.
అవును. ఇప్పుడు అంటే ఈ మూడు రోజులు చేయాలనుకున్న వాళ్ళైనా సరే, తొమ్మిది రోజులు చేయాలనుకున్న వాళ్ళైనా సరే, ఇంట్లో కలశం ఏమైనా పెట్టాలా?
పెడితే మంచిదండి, కలశం పెట్టి చేస్తే చాలా మంచిది.
మీరన్నట్టుగా దండకం చదువుకుంటే? హ్మ్. ఎలా అంటే?
కలశాన్ని ఎప్పుడు కూడా చక్కగా ఒక గిన్నె తీసుకుంటారు, అందులో కొన్ని బియ్యాన్ని వేసి పైన కలశం ఇది పెట్టి దానికి పసుపు కొమ్మది పెట్టి అలంకరణ చేసుకొని మామిడాకులు కానీ లేకపోతే ఈ ఆకులు ఉంటాయి తమలపాకులు కానీ పెట్టి అందులోపల యాలకులు, కొన్ని సుగంధ ద్రవ్యాలు, రూపాయి బిళ్ళ ఇవన్నీ వేసేసి మూడు రూపాయి బిళ్ళలు వేస్తారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
వేసి ఆ కలశాన్ని పెడతారు, కొబ్బరికాయ పెడతారు.
హ్మ్.
పూజ అయిపోయిన తొమ్మిదో రోజు తర్వాత తీసేసిన తర్వాత మనం ఆ బియ్యాన్ని వండుకొని వండి పాయసం చేసి అమ్మవారికి పెడతాం, మనం తీసుకుంటాం, దాన్ని బయటికి ఇవ్వరు.
ఆ! ఆహా!
ఈ బిళ్ళలు తీసుకెళ్ళి కొంతమంది బీరువాలో పెట్టుకుంటారు, అంటే అమ్మవారి ఎనర్జీగా.
ఓకే. ఆ! ఆ!
అంటే మీరు ఏ పదార్థాన్ని పెట్టి అక్కడ చేశారో దానికి ఆ ఎనర్జీ వస్తుంది.
హ్మ్. అది ఇంట్లో వాళ్ళు మాత్రమే.
అన్నాన్ని వండుకొని ఎందుకు తింటాము అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు తగ్గిపోతాయి చెప్పాలంటే. అది
ఓహో! అంటే అన్ని రోజులు నిష్టగా పూజలు చేస్తున్నాం కాబట్టి ఆ పవరుంది.
నిష్ఠగా చేసినటువంటిది. బ్రహ్మచర్యం ఎందుకు పాటిస్తాము అంటే మనలో ఉండేటువంటి ఏదైతే ఇప్పుడు పురుషుడు ప్రత్యేకంగా బ్రహ్మచర్యం పాటించినప్పుడు మన యొక్క ఆ పూజా శక్తి ఏదైతుందో వీర్యంలో చేరుతుంది యాక్చువల్గా, అది మెయిన్ కారణం.
హుహు. ఓకే. ఓకే. ఇప్పుడు మీరన్న ఈ నియమాలు కానివ్వండి, ఇవన్నీ అంటే కలశం పెట్టిన వాళ్ళేనా? ఇవన్నీ మేమేం చేయమండి నార్మల్‌గా దీపారాధన చేసుకున్నట్లుగా?
దేనికి అంత ఫలితం ఉంటుందండి? ఇప్పుడు నార్మల్గా దీపారాధన చేసుకుంటే దానికి ఒక ఫలితం ఉంటుంది.
ఓకే.
చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఏం లేదు ఇక్కడికి ఉదాహరణకి మనం ఒక ఏదైనా ఒక పెద్ద పార్టీకి వెళ్ళారు మీరు ఎగ్జాంపుల్, అక్కడ పెద్ద అతను కలిశాడు, పలకరించిన దానికి ఒక ఫలితం ఉంటుంది.
<clears throat> హ్మ్.
ఆయనకు ఒక గిఫ్ట్ ఇస్తే ఒక ఫలితం ఉంటుంది, పరిచయం గుర్తుండిపోవడానికి.
హ్మ్. అవునవును. అవును.
లేదు గిఫ్ట్ ఇచ్చిన తర్వాత లేదు సార్ మిమ్మల్ని మేము లంచ్కి పిలుస్తున్నామని లంచ్కి పిలిస్తే ఒక ఫలితం ఉంటుంది, ఇంకొంచెం రిలేషన్ పెరుగుతుందిగా.
<clears throat> హ్మ్. అంతే. అంతే.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఆ యొక్క శక్తిని మీరు తీసుకుంటున్నారు మీ దాంట్లోకి. అది.
హ్మ్. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.